Z B nine news కి స్వాగతం. లింగాపూర్ గ్రామంలో ఉపాధి హామీ కూలీలు నిరసన వ్యక్తం చేశారు. సామాజిక సేవకుడు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు నిమ్మరాజుల రవి ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలు సమావేశమయ్యారు. మున్సిపల్ కార్పొరేషన్లో విలీన ప్రక్రియ నేపథ్యంలో జీవో విడుదల చేసి ఉపాధి హామీ పనులు నిలిపివేయాలని ఆర్డర్ వేయడంతో ఉదయం పని కోసం వెళ్లిన కూలీలు అక్కడే నిరసనకు దిగారు. కూలీలంతా ఏకమై ప్రభుత్వం మీద ఆందోళన వ్యక్తం చేశారు. మమ్మల్ని నమ్మించి మోసం చేశారని, అభివృద్ధి పేరుతో గ్రామాన్ని, గ్రామ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. ఎమ్మెల్యే ఎన్నికల్లోని హామీ ఇచ్చి మాట తప్పారని వారంతా తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
జై గ్రామ పంచాయతీ. మా ఊరు, మా ఊరు, మా ఊరు.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
మా ఊరును, మా ఊరును, మా ఊరును, మా ఊరును. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. నమస్కారం. ఏదైతే లింగాపూర్ గ్రామ పంచాయతీని రామగుండం కార్పొరేషన్లో విలీనం చేసే జీవో ఇటీవల విడుదలైంది. మరి వాస్తవానికి లింగాపూర్ గ్రామ ప్రజలు ఉపాధి హామీ పనులను నమ్ముకొని లింగాపూర్ గ్రామం మొత్తం కూడా ఓపెన్ కస్టులో, సింగరేణి ఓపెన్ కస్టులో భూములన్నీ కోల్పోయి, ఉపాధి కోల్పోయి, వ్యవసాయాన్ని కోల్పోయి కొన్ని వందల ఎకరాలను త్యాగం చేసి ఇవాళ వ్యవసాయం కోసం, వ్యవసాయ కూలి పనుల కోసం పక్కా ఊరికి మేము వలసపోతున్న నాట్ల టైంలో కానీ పత్తి టైంలో కానీ మా గ్రామస్తులందరూ వలసపోతున్న సమయంలో ఉన్న ఒక ఉపాధి హామీ పని ఎప్పుడైతే వేసవి కాలంలో మూడు నెలలు వంద రోజులు పని దినాలు కల్పిస్తే ఆ పని దినాల్లో ఊరంతా ఒక మూడు వందల కుటుంబాలకు పైగా గ్రామ ప్రజలందరూ పాల్గొని ఆ పని చేసుకొని జీవనోపాధి జీవనోపాధి పొందుతున్న సమయంలో మరి ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో, ఇక్కడ శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళు కుట్రపూరిత చర్యగా ఈ ఊరిని మున్సిపాలిటీ మేము చెయ్యమని చెప్పి అప్పుడు ఓట్లు దండుకొని ఇవాళ గ్రామ పంచాయతీని చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య, చాలా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. మా ఊరు ప్రజలందరూ కూడా ఇవాళ తల్లడిల్లుతున్నారు. అయ్యో మాకున్న ఉపాధి పోయింది, రేపు పొద్దుగాల మేము ఇండ్లకు అందరికీ ట్యాక్సీలు ఎక్కువ చెల్లించాలి, మేము రేపు పొద్దుగాల ఇలాంటి సర్టిఫికెట్లు కానీ ఏమైనా పొందాలంటే మేము గోదావరిఖనికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. మమ్మల్ని ఎందుకు ఈ రకంగా మమ్మల్ని మోసం చేసి ఈ లింగాపూర్ గ్రామాన్ని మున్సిపాలిటీ చేసిరు, మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఇవాళ అందరూ మూకుమ్మడిగా వాళ్ళ నిరసన తెలియజేస్తున్నారు. ఏదైతే ఈ వంద రోజుల పనికాడ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఈరోజు మాకు పని బంద్ చేయాలని చెప్పి ఇవాటితో ఉపాధి హామీ బంద్ చేయాలని చెప్పి మరి కలెక్టర్ల ఆదేశం ఇవ్వడం జరిగింది. దాంతో మీ అందరం కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాం. గతంలో రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పుడు ఇలాంటి చర్య జరిగినప్పుడు, విలీన చర్య జరిగినప్పుడు మేము కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నాం. ఆ తదనంతరం అప్పుడు గెలిచిన శాసనసభ్యులు కోరుకంటి చందర్ గారు మరి ఈ గ్రామ ప్రజల అభిష్టం మేరకు, వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళకి ఏదైతే కావాలనో వాళ్ళ కోరిక మేరకే మే మేము పనిచేస్తామని చెప్పి ఈ ఊరును గ్రామ పంచాయతీగా మళ్ళీ కొనసాగించి దాన్ని జీవో తీసుకురావడం జరిగింది. అప్పటి నుండి మళ్ళీ ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయి. యథావిధిగా లింగాపురం గ్రామ పంచాయతీగా ఉంది. కానీ ఇటీవల గెలిచిన మరి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మాకు మాట ఇచ్చి మాతో అప్పుడు ఏదైతే మీ సమస్య మేము కొట్లాడినప్పుడు మీ సమస్య బాగా బాధాకరమైంది, మీకు నష్టం జరుగుతుంది, మీ వెంట నేనుంటా అని చెప్పి చెప్పిన అతను ఇవాళ మరి ఆయన అధికారంలోకి వచ్చేసరికి ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారో మరి ఇప్పటి వరకు అయితే అర్థమైతలేదు. కేవలం రాజకీయ అవసరాల కోసం, రాజకీయ పని కోసమే ఇవాళ లింగాపూర్ గ్రామాన్ని ఒక బోయిలో తోసిండని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దయచేసి మక్కాన్ సింగ్ గారికి, ఎమ్మెల్యే గారికి మేము ఒక్కటే విన్నపం చేస్తున్నాం. అయ్యా, మీకు చేతులు జోడించి మీకు దండం పెడుతున్నాము, మేము మమ్మల్ని ఆలోచించండి, మీరు తిరిగి ఈ ఊరిని మీరు గ్రామ పంచాయతీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అలాగే ఒకవేళ అది జరగని పక్షంలో ఖచ్చితంగా మేము ఆందోళన కార్యక్రమం చేస్తాం, మేము నిరాహార దీక్షలు చేస్తామని చెప్పి మేము ఇంకెక్కడికైనా మేము మేము వెనుకాడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై లింగాపూర్, జై లింగాపూర్.